రథసప్తమి అంటే సూర్య భగవాన్ని పూజించే పండుగ. మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశాదిత్యులు అనగా పన్నెండుగురు సూర్యులు. సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తాడు. ఆ నెలల్లో సూర్యుడి తీక్షణతను బట్టి పన్నెండు పేర్లు వచ్చాయని చెబుతారు. స్నానం చేసేటప్పుడు చదవలసిన శ్లోకాలు: నమస్తే రుద్ర రూపాయ రసానం పతియే నమః, అరుణాయ నమస్తేస్తు హరివాసు నమోస్తుతే, యద్య జన్మ కృతం పాపం మయా జన్మ సుసప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి, ఏత జన్మ కృతం పాపం యజ్జన్మాంత రార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చయే పునః ఇతి సప్త విధం పాపం స్నానేన సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి అని చదువుకుని ఏడు తెల్ల జిల్లేడాకులు కానీ చిక్కుడాకులు కానీ తలపైన ఉంచుకుని తెల్లవారుజామునే స్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణ మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు రేగాకులు పెట్టుకుని స్నానం చేయాలని ధర్మశాస్త్రం చెబుతుంది. ఏడు జిల్లేడాకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక ఏడు జన్మల్లో చేసిన పాపములను ఏడు రకములైన వ్యాధులను నశింపచేస్తాయి. ఈ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమంలో కాలక్షేపం చేయాలి. ఇట్లు రథసప్తమి వ్రతముచే సూర్య భగవానుని అనుగ్రహంచే ఆయుర ఆరోగ్యాది సకల సంపదలు పొందుతారని పురాణ ప్రబోధము.